ఈ యొక్క కుట్టు మిషన్ చిన్న మిషన్, టైలర్ మోడల్, దివ్య కంపెనీ మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్కు క్రింది భాగం బీడ్ స్టాండ్తో సుమారుగా 20 నుండి 30 సంవత్సరాలు పనిచేసే విధంగా ఉన్న స్టాండ్, బీడ్ స్టాండ్. ఈ యొక్క స్టాండ్కు క్రింది భాగం బేరింగ్తో అమర్చి ఈ యొక్క కుట్టు మిషన్ను అమ్మకం కోసం సిద్ధంగా ఉంచడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ మోడల్ దివ్య కంపెనీ టైలర్ మోడల్. ఈ యొక్క కుట్టు మిషన్కు టైలరింగ్ చేసుకోవడానికి, ఇంటి పరంగా మహిళలు కుట్టుకోవడానికి ఈ యొక్క మిషన్ని వాడుకోవడానికి బాగుంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర, టైలర్ మోడల్ మిషన్ కదా, ఈ యొక్క కుట్టు మిషన్ ధర మందం table, bead stand, Divya machine tailor model 6,500 రూపాయలతో ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క మిషన్ కొనుగోలు చేయాలనుకుంటే మహబూబాబాద్ శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ దుకాణం వారిని సంప్రదించినట్లయితే మీకు ఆన్లైన్ ద్వారా కూడా మీ ఇంటికి ట్రాన్స్పోర్ట్ సదుపాయంతో మీ ఇంటి వద్దకు చేర్చుతాం. 6,500 రూపాయలు గూగుల్ పే, ఫోన్పే ద్వారా అమౌంట్ చెల్లించండి, మిషన్ కొనుగోలు చేయండి. ఈ యొక్క కుట్టు మిషన్ టైలరింగ్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది.